Hi, welcome back to Autism Talent.
చాలా మంది పేరెంట్స్ ఒక డౌట్ అడగడం జరిగింది. అంటే మా దగ్గర డబ్బులు లేవు, మేము ఏం చేయాలి, పరిస్థితి చాలా కఠినంగా ఉంది, మాకు మా పిల్లవాడికి థెరపీలు ఇప్పించే స్థోమత లేదు అని ఒక పేరెంట్ అడగడం జరిగింది.
సజెషన్స్ ఏంటి అనేది మీకు తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసినా మీకు అర్థం కాదు. ఇది అందరి పేరెంట్స్కి కూడా అవసరమవుతుంది కాబట్టి వీడియో ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి ఇప్పుడే వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే లేటెస్ట్గా అప్డేట్స్ అన్నీ కూడా మీకు autism సంబంధించిన రిలేటెడ్ విషయాలన్నీ కూడా మీకు తెలియడానికి ఛాన్స్ ఉంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, మేము మెట్రో నగరాల్లో లేము, ఊళ్ళో ఉంటున్నాము, మా పిల్లలకి థెరపీస్ లేవు, థెరపీస్ ఇప్పించే పరిస్థితి లేదు, ఏం చేయాలి, మాకు చాలా అయోమయంలో ఉన్నాను, నాకు సూసైడ్ చేసుకునే ఆలోచనలు వస్తున్నాయి, పిల్లలకి ఈ విధంగా ఉండడం వల్ల చుట్టుపక్కల వాళ్ళు రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. చుట్టుపక్కల వాళ్ళు కాదు కదా మీ పిల్లలను చూసుకునేది. ఒకటి గుర్తుంచుకోండి పేరెంట్స్, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఫ్యామిలీలో రిలేటెడ్ కానీ మీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఎవరైనా మీ పిల్లవాడిని చూసుకోరు. మీ పిల్లవాడిని మీరే చూసుకోవాలి కాబట్టి మీరే బాగు చేసుకోవాలి. వాళ్ళు ఎవ్వరు 10 మంది 10 రకాలుగా అన్న ఫైనల్గా పిల్లవాడికి ఫినాన్షియల్ సపోర్ట్ కానీ, లేకపోతే తనకి థెరపీస్ ఇప్పించడం కానీ, వాడిని బయట తిప్పడం కానీ, ఏ యాక్టివిటీ అయినా ప్రతి మీరు ఒక పేరెంట్ మాత్రమే చేయాలి. కాబట్టి పక్క సూటుపోటు మాటలు అవన్నీ కూడా ఈ చెవులో విని ఈ చెవులో వదిలేసేయండి. అవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకుంటే రోజు రోజుకి మీ హెల్త్ ఖరాబ్ అవుతుంది. మీ హెల్త్ వన్స్ మీ హెల్త్ ఖరాబ్ అయిందంటే పిల్లవాడిని ఫ్యూచర్లో మీరు బాగు చేయాలంటే చాలా ప్రాబ్లం అయింది. మీ హెల్త్ ఖరాబ్ అయితే మీరు పిల్లవాడిని చూసుకునే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఉంటే, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే పిల్లవాడిని అంతవరకు డెవలప్ చేయొచ్చు. ఇంకా పాయింట్కి వచ్చినట్లయితే మీ దగ్గర డబ్బులు లేవు, బాగా స్ట్రగుల్ అవుతున్నారు, ఇబ్బంది అవుతున్నారంటే మీరు మెట్రో నగరాలలో లేరు కాబట్టి ఊర్లో విలేజ్లో ఉంటున్నారు. ఒక మండలి హెడ్ క్వార్టర్లో మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఇంకా ఎక్కడ ఉన్నా ఒక్కటే గుర్తుపెట్టండి, మండలి హెడ్ క్వార్టర్లో భవితా సెంటర్ అనేది ఉంది. ఆ భవితా సెంటర్ అనేది ఉంది. మీరు ఆ భవితా సెంటర్కి తీసుకెళ్ళినట్లయితే అక్కడ ఫిజియోథెరపీ ఇస్తారు, స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తారు, స్పీచ్ ఇస్తారు, ఇవన్నీ బిహేవియర్ థెరపీ ఉన్నా ఇస్తారు. ఇవన్నీ రకరకాల థెరపీస్ అనేది అక్కడ అవైలబిలిటీగా ఉన్నాయి. మీరు ఆ భవితా సెంటర్కి కానీ ఒకసారి విజిట్ చేసినట్లయితే మండల హెడ్ క్వార్టర్స్లో ఎంఈఓ ఆఫీస్లో కానీ, లేదంటే గవర్నమెంట్ స్కూల్లో కానీ మీరు పోయి అప్రోచ్ అయినట్లయితే భవితా సెంటర్ కానీ అక్కడ ఉండేటువంటి స్పెషల్ ఎడ్యుకేటర్ కానీ వాళ్ళ నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసా లేకపోతే భవిత సెంటర్ని విజిట్ అయ్యా మీరు రెగ్యులర్గా పిల్లవాడిని అక్కడికి పంపించినట్లయితే ఎంతో అంత మీకు చేంజెస్ అనేది కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఇచ్చేటువంటి గైడెన్స్ అంతా కూడా మీరు తీసుకొని ఇంట్లోనే మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయించినట్లయితే డెఫినెట్గా మీకు ఆ పిల్లవాళ్ళు రిజల్ట్ చూస్తారు. ఇంకొక విషయం, మీరు ఎంత దూరంలో ఉన్నా మంత్లీ వన్స్ మేము విజిట్ చేస్తాము హైదరాబాద్ అంటే మీకు హైదరాబాద్ బోయిన్పల్లిలో NIMH centre ఉంది. అక్కడ అర్లీ ఇంటర్వెన్షన్ బ్లాక్ ఒకటి ఉంది. ఆ బ్లాక్కి మీరు వెళ్ళినట్లయితే అక్కడ డిఫరెంట్ అందరు డాక్టర్స్ అక్కడ కనిపిస్తారు. స్పెషల్ ఎడ్యుకేటర్ కానీ, ఆక్యుపేషనల్ థెరపిస్ట్ కానీ, స్పీచ్ థెరపిస్ట్ కానీ, సైకాలజిస్ట్ కానీ, ABA therapist కానీ, అర్లీ ఇంటర్వెన్షనిస్ట్ కానీ, ఇట్లా రకరకాల డాక్టర్స్ అనేది మీకు అక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవ్రీ మంత్ వచ్చి ఎవ్రీ మంత్ మీరు ఒకరోజు చెక్ చేసుకున్నట్లయితే 1 మంత్ పేరెంట్కి ప్రోగ్రామ్ అనేది ఇస్తారు. ఆ ప్రోగ్రామ్ కానీ మీరు సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇచ్చేటువంటి గోల్స్ అనేది మీరు రెగ్యులర్గా చేపించినట్లయితే పిల్లవాడికి 99% అనేది మీరు చేంజెస్ తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ విధంగా మీరు ఎవరైనా హైదరాబాద్ వస్తాను, మంత్లీ వన్స్ వస్తానంటే NIMH నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ని పట్టుకొని మీరు ఆ వెబ్సైట్ లింక్ అనేది నేను ఇస్తాను, దాన్ని ఓపెన్ చేసి అప్రోచ్ కావచ్చు. మీరు రెగ్యులర్గా వచ్చినట్లయితే సికింద్రాబాద్కి వస్తే సికింద్రాబాద్ నుంచి డైరెక్ట్గా మీరు బోయిన్పల్లికి వెళ్ళినట్లయితే ఆటో పట్టుకొని ర్యాపిడోని ఏదో బుక్ చేసుకొని మీరు వెళ్ళినట్లయితే అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు అక్కడ అర్లీ ఇంటర్వెన్షన్ బ్లాక్లో అందరు డాక్టర్స్ చూసి మీకు థెరపీ ఇంట్లో ఏ విధంగా అది మొత్తం కూడా పేరెంటల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్. కాబట్టి మీరు ఆ విధంగా ఫైనాన్షియల్గా ఏదైనా ఇబ్బంది ఉంది, స్ట్రగుల్ అవుతున్నామంటే మీకు ఈ రెండు ఆప్షన్స్ అనేది నేను ఇచ్చాను. ఒకటేమో భవితా సెంటర్, మీకు near by Bhavitha centre mandal head క్వార్టర్స్లో MEO ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఆ భవితా సెంటర్లో వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ అనేది మీకు ఇస్తారు. అక్కడ తీసుకెళ్ళిన రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతాయి. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి NIMH Boinpally, Hyderabad బోయిన్పల్లిలో ఉంది. అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మీ పిల్లవాడిని అన్ని ఏరియాలో టెస్ట్ చేసి పేరెంట్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు ఆప్షన్స్ అనేది మీరు యూజ్ చేసుకోండి. Be happy. ప్రతి పేరెంట్ కూడా మీరు ఎంత పాజిటివ్ వేతో ఆలోచిస్తేనే పాజిటివ్గా మీ పిల్లవాడికి జరుగుతుంది. ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తే మీకు అసలు పాజిటివ్ జరిగిన ఆ నెగిటివ్ మీ ఆలోచన ఉంది ఏదైతే ఉందో అది మిమ్మల్ని పాజిటివ్ కావడానికి ఛాన్స్ ఇవ్వదు. కాబట్టి మీరు ఎప్పుడైనా బీ పాజిటివ్గా ఆలోచించండి. పిల్లవాడికి చిన్న చేంజెస్ వచ్చినా మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. అరే ఇంకా చేంజెస్ రాలేదే, ఇంకా చేంజెస్ రాలేదే, అలాంటివి మైండ్లో నుంచి తీసేయండి. చిన్న చేంజెస్ ఏది కనిపించినా పెద్దగా సక్సెస్గా మీరు పిల్లవాడిని హ్యాపీగా మీరు చూడండి, పిల్లవాడిని కూడా హ్యాపీగా ఉంచండి. వీలైతే స్క్రీనింగ్ తగ్గించండి, వీలైతే GFCF diet అనేది ఫాలో కండి. పిల్లవాడికి డెఫినెట్గా మీరు చేంజెస్ వస్తుంది. కాబట్టి దీనికి ఎక్కువ మీరు ఏ థెరపీ సెంటర్ ఎక్కడ తీసుకెళ్ళినా మీ ఎఫర్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. పేరెంట్ ఎఫర్ట్ అనేది ఎక్కువగా ఉంటేనే పిల్లవాని లోపు చేంజ్ అనేది అంత ఎక్కువగా మీరు చూస్తారు. కాబట్టి భవితా సెంటర్ అదొకటి గుర్తించుకోండి, ఒకటి NIMH, ఈ రెండింటిని గుర్తించుకొని NIMH అయితే హైదరాబాద్లో ఉంది, భవితా సెంటర్ అయితే ఎవరి మండల హెడ్ క్వార్టర్లో అక్కడ ఆ భవితా సెంటర్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ తీసుకెళ్ళినట్లయితే డెఫినెట్గా మీ పిల్లవాడికి చేంజెస్ వస్తుంది. కాబట్టి ఏ వీడియో కానీ మీరు చూసినట్లయితే ఇప్పటికైనా మీరు చేంజ్ అయ్యి మీరు ఎఫర్ట్ పెట్టండి, పిల్లవాడిని డెవలప్ చేసుకోనికే ట్రై చేయండి. చూస్తూనే ఉండండి autism talent. This is CS Goud signing off.